Hi friends, welcome to my channel crazy with me. So ఈరోజు నేను మార్కాపూర్లో ఉన్న అల్లూరి పోలేరమ్మ గుడికి అయితే వచ్చాను పొంగల్ చేసుకోవడానికి. సో ఇక్కడ పొంగలి అసలు ఎందుకు చేస్తారు, చేస్తే మనకు కలిగే ఫలితం ఏంటి, అసలు ఏ టైంలో చేస్తే మంచిది, అన్ని వివరాలు నేను ఈ వీడియోలో అయితే మీకు ఇస్తాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. సో ఈ గుడి వచ్చేసి మనం మార్కాపూర్ నుంచి తర్లుబాడు వెళ్ళే రూట్లో మనకు రైట్ సైడ్ అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఎక్కువగా మన ఉగాది ముందు వచ్చే టూ వీక్స్ అయితే ఎక్కువ పొంగలే చేస్తారు. అది ఏ రోజు అంటే గురువారం అండ్ ఆదివారం, ఈ టూ డేస్లో చేస్తే చాలా మంచిదని చెప్తారు ఇక్కడ వాళ్ళు. సో మనం ఎప్పుడైనా పొంగల్ చేయాలి, ఏమైనా కోరికలు తీర్చుకోవాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా గురువారం కానీ ఆదివారం వచ్చి ఇక్కడైతే పొంగల్ చేసుకోవాలి. నాకైతే ఉగాది ముందు ఆ సండే కానీ I mean Thursday కానీ నాకైతే కుదరలేదు చేసుకోవడానికి. అందుకని నేను ఉగాది వెళ్ళిన తర్వాత గురువారం అయితే గుడికి వచ్చాను. నా నాకైతే ఇప్పుడే కుదిరింది చేసుకోవడానికి, అంతకుముందు చేసుకోవడానికి నాకు అవ్వలేదు. సో అందుకని ఈరోజు చేసుకున్నాను. మీరేమైనా చేసుకున్న వాళ్ళమైతే ఖచ్చితంగా ముందే అయితే చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మా పిన్ని చెప్తుంది గుడి గురించి. నాకైతే అంతగా ఐడియా అయితే లేరు, బట్ మా పిన్ని ఎప్పటి నుంచో ఇక్కడ వస్తున్నారనమాట, నియర్ బై. సో తన మాటల్లో విందాము అసలు ఏంటి ఎట్లా అని ఒకసారి వినండి.
సో మా పోలేరమ్మ గుడి సత్యమైన తల్లి. ఎవరైనా పొంగల్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు పెట్టుకోవచ్చు. కోడిపుంజులు కానీ పొట్టేళ్ళు కానీ అనుకున్న వారికి కోరికలు తీరుతుంది. చీరలు కానీ పెట్టుకుంటారు అమ్మవారికి అనుకున్నవారు.
సో విన్నారు కదా ఫ్రెండ్స్, ఏంటంటే మనం ఏమన్నా కోరికలు ఉన్నా కానీ, సంతానం గురించి కానీ, ఆస్తి పరంగా ఇంట్లో ఏమన్నా డిస్టర్బెన్స్ కానీ ఏది ఉన్నా మనం ఇక్కడ వచ్చి మంచిగా ఒక పాజిటివ్ మైండ్తో వచ్చేసి ఇక్కడైతే మంచిగా పొంగల్ చేసుకొని అమ్మవారికి స సమర్పించవచ్చు. దాంతోపాటు మనం చీర అలాంటి అమ్మవారి దగ్గర పెట్టి మనం కట్టుకుంటే చాలా మంచిది. ఇంకా కొంతమంది అనుకున్నవి తీరినప్పుడు వాళ్ళు మనం మొక్కుకుంటాం కదా, పొట్టేలు కానీ కోళ్ళని కోస్తామని, అలా కోసుకొని ఇక్కడే వండుకొని అందరిని పిలుచుకొని పెట్టుకోనికి కూడా చాలా ప్లేస్ అయితే చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ. ఒకసారి చూడండి. మేమైతే పొంగల్ వండడం స్టార్ట్ చేసాము. చూస్తున్నారు కదా, రైస్ అయితే ఆల్మోస్ట్ ఉడకని వచ్చేసింది. సో పొంగల్ అయిపోయిన తర్వాత మేమైతే గుడి చుట్టూ ఒక మూడు నుంచి ఐదు ప్రదక్షిణలు చేసి లోపలికైతే వెళ్ళిపోయాము. సో ఖచ్చితంగా ప్రదక్షిణ చేయాలి. మనం చేసిన బౌల్ ఉండిద్ది కదా, ఆ బౌల్ మొత్తం తీసుకొని వెళ్ళొచ్చు. లేకపోతే కాలుతుంది లైక్ అలా అనుకుంటే ఏమన్నా ప్లేట్లో ప్రసాదం పెట్టుకొని మనమైతే ప్రదక్షిణ అయితే చేయొచ్చు. ఒకసారి చూడండి, ఇంకో మా ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. మేము పసుపు కుంకుమ అయితే పెట్టేశాము. దాంతోపాటు మనం దాంతోపాటు మనం వేపాకు కూడా చల్లదనం కోసం ఆ కుండకైతే మనం ఏదైతే పొంగల్ చేస్తాం కదా దానికైతే కట్టుకోవాలి. సో చూడండి, అక్కడ కనిపిస్తున్నాయి కదా తమే అనమాట మా పిన్ని. ప్రసాదం అయితే రెడీ అయిన తర్వాత మేము ప్రదక్షిణలు అయితే స్టార్ట్ చేసాము. సో మూడు ప్రదక్షిణలు తిరిగి లోపలికి అయితే వెళ్ళాలి. అక్కడ పూజారు ఉంటారు కదా, మనం తీసుకెళ్ళిన ఏదైతే ప్రసాదం కానీ చీర, బ్లౌజ్ పీస్ ఏదైతే ఉందో, గాజులు అలా ఏం తీసుకెళ్తే అవన్నీ దేవుడి ముందు అయితే పెట్టేసి వాళ్ళైతే మనకి ఇస్తారు. సో మనం కావాలంటే మళ్ళీ ఇంటికి తీసుకొచ్చుకోవచ్చు, లేదా దేవుడి దగ్గర అక్కడే ఉంచాలంటే అక్కడైనా ఉంచొచ్చు. మేమైతే తీసుకొచ్చుకున్నాం, కట్టుకుంటే మంచిదని. మనకు పోలేరమ్మ గుడి ఆపోజిట్లో మనకు నాగమయ్య పుట్ట అయితే ఉంది, ఒకసారి చూడండి. యాక్చువల్ చాలా పెద్దగా ఉండేది ఒకప్పుడు, ఇప్పుడు మొత్తం పడిపోయి ఎంత చిన్నగా అయిపోయింది అనమాట. చాలా విడ్త్ అయితే చాలా ఎక్కువ కనిపిస్తుంది. అక్కడ హోల్స్ ఉన్నాయి కదా, అక్కడైతే ఎవరైనా పాలు అలా పోయాలనుకుంటే వాటిలలో పోసేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి నాగమయ్య పడగలు అయితే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనం ప్రసాదం, టెంకాయి, పాలు తీసుకొస్తాం నాగమయ్య పడగలకి పోయడానికి అనమాట. ఫస్ట్ వచ్చేసి మనం మూడు లేదా ఐదు ప్రదక్షిణలు చేయాలి. చేసిన తర్వాత మనం తెచ్చిన ప్రసాదం కానీ పూలు, పాలు ఏమైనా తీ ఉంటే తీసుకొచ్చేసి ఫస్ట్ పూలు అయితే నాగమయ్య పడగలకు పెట్టేసి పాలు అయితే అభిషేకం లాగా చేస్తామన్నమాట. అలాగే ప్రసాదం కూడా పెట్టేసేసి మనం టెంకాయ తెచ్చుకుంటే టెంకాయ కొట్టేసేసి వెళ్ళిపోవచ్చు. మనకు ఆ లోపల వచ్చేసి సంతాన నాగమయ్య స్వామి అయితే ఉన్నారు. అక్కడ వేప చెట్టు, రాగి చెట్టు కలిసి ఉంటాయన్నమాట. సో దా దాని యొక్క మహిమ ఏంటంటే మనకి ఎవరైనా సంతానం లేని వాళ్ళు దానికి ఉయ్యాల కడితే ఇక్కడ సంతానం కలుగుతుందని ఒక నమ్మకం అనమాట. సో ఎవరన్నా ఈ నియర్ బై ఉన్న వాళ్ళు, తెలియని వాళ్ళైతే వీడియో చూసి తెలుసుకుంటారు అనుకుంటున్నాను. మీకు ఏమైనా కోరికలు ఉంటే ఇక్కడ వచ్చి పొంగల్ అయితే చేసుకోండి. Okay friends, thank you, bye bye. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.